Hello అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మనం తిరుపతి సిరీస్ చేస్తున్నాం కదా! తిరుపతి సిరీస్‌లో మనము వైజాగ్ నుంచి తిరుపతికి ఫస్ట్ ఏసీ ట్రైన్‌లో వెళ్తున్నాం అనమాట. సో, ఫస్ట్ ఏసీ ట్రైన్ కోచ్‌లో ఎట్లా ఉంటుంది అలాంటివన్నీ చూపెడదామని నేను ఈ వీడియో చేశాను. ఆహ్, తిరుపతి ఎయిర్పోర్ట్ వీడియో కూడా చేశాను. చెక్‌ఔట్ చేయండి. ఎయిర్పోర్ట్ కూడా ఎట్లా ఉంటుంది చూడాలనుకుంటే. అండ్ మీరు ఆల్రెడీ వెళ్ళుంటే మీ ఎక్స్‌పీరియన్స్ కూడా నాతో షేర్ చేసుకోండి ఆ వీడియోలో. ఇప్పుడైతే నేను తిరుపతి ట్రైన్‌లో ఫస్ట్ ఏసీ భోగి ఎట్లా ఉంటుంది అండ్ ఆ జర్నీ మొత్తం ఎట్లా ఉంది నాకు అని చెప్పడానికి నేను ఈ వీడియో స్టార్ట్ చేశాను అనమాట. సో కోచ్ అయితే ఇట్లా ఉంటుంది. యూజువల్గా మీరు ఆల్రెడీ ఎక్కే ఉంటారు ఆర్ చాలా మూవీస్లో కూడా చెక్ చేసే ఉంటారు. అండ్ ఇది మే ఇది ఎందుకు స్పెషల్గా నేను చూపెడుతున్నానంటే, ఈ కోచ్ ఏదైతే ఉందో ఇక్కడ నాకు చాలా వియర్డ్ ఎక్స్పీరియన్స్ అయిందనమాట. ఏంటి అంటే మీరు చూసినట్టయితే లెఫ్ట్ సైడ్ మనకి ఏసీ కోచ్ ఉంది, ఫస్ట్ ఏసీ. రైట్ సైడ్లో అసలు ప్రొటెక్షన్ కూడా లేదనమాట. ఎవరైనా వచ్చేయచ్చు, వెళ్ళిపోవచ్చు అనమాట. ఇట్లా ఉండిందనమాట. మేము అంత ఫస్ట్లో అబ్జర్వ్ చేయలేదు. తర్వాత రాత్రి అర్ధరాత్రి ఏమైందంటే, ఇది టెంపుల్కి వెళ్ళేది కాబట్టి ఎక్కే వాళ్ళని ఎవరు వద్దనరు. బట్ స్టిల్ ఫస్ట్ ఏసీ ఎందుకు మనం ప్రిఫర్ చేస్తామంటే ఎవరు ఆ కోచ్లోకి రారు, మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు అని కదా. బట్ మాకేంటి అంటే ఆ రోజు రాత్రి మేము వాష్రూమ్ కని బయటికి వెళ్దాం అనుకునేటప్పటికి బయట ఒక పది మంది కూర్చున్న పడుకున్నారనమాట. పడుకోవడము, కూర్చోవడము వాటెవర్. ఒక్కసారే చాలా భయమేసిందనమాట. బట్ స్టిల్ నాకు అక్కడ ఎవరు కూడా లేరు. మేము కంప్లైంట్ చేయడానికి కానీ లేదంటే చెప్పడానికి కూడా అక్కడ ఎవరూ లేరనమాట. తర్వాత ఎవరో చెప్తే అప్పుడు వాళ్ళు వచ్చి వెళ్ళండి వెళ్ళండి అన్నారు. మళ్ళీ శరమామూలే, అక్కడ వాళ్ళు అక్కడే ఉన్నారు. బట్ స్టిల్ వాళ్ళు ఉండడం మాకు ప్రాబ్లం కాదు. మనం పే చేస్తున్నాం కదా మనదే అనుకోవడం కూడా రూడే. బట్ అక్కడ అది ప్రాబ్లం కాదు మాకు. అక్కడ అక్కడ ఒక నార్మల్ దానికన్నా ఎక్కువ అమౌంట్ ఛార్జ్ చేస్తారు ఫస్ట్. సో దానికి సెక్యూర్డ్గా ఉంటారు అని ట్రస్ట్ చేసి, మిమ్మల్ని ట్రస్ట్ చేసే కదా మేము అంత మనీ పే చేసి మేము ఫస్ట్ ఏసీ తీసుకుంటాం. ఎవరైనా తీసుకోమన్నారా అని అడిగితే ఎవరు తీసుకోమనరు. బట్ స్టిల్ రెగ్యులర్ కన్నా ఇక్కడ ప్రొటెక్షన్ ఉంటుంది. కిడ్స్తో వెళ్ళేటప్పుడు కానీ, పెద్దవాళ్ళతో వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే లేడీస్ వెళ్ళేటప్పుడు కానీ, కొంతమంది లేడీస్ ఒక్కొక్కసారి గ్రూప్గా వెళ్తారు. అప్పుడు కూడా ఫస్ట్ ఏసీ ప్రిఫర్ చేస్తారు మాక్సిమం. ఎందుకంటే మన మనం చక్కగా లాక్ చేసేసుకోవచ్చు, ఎవరు మధ్యలో డిస్టర్బెన్స్ ఉండదు. సో మంచిగా పడుకోవచ్చు. రెగ్యులర్గా అయితే ఎవరైనా వస్తున్నారేమో, ఎవరు వెళ్ళినా కూడా టప్మని లేచి ఉంటారు. మాక్సిమం చాలామంది అట్లాగే ఉంటారు, అందరూ అట్లా ఉంటారని కాదు. సో అలా ఫోబియా ఉన్నప్పుడు కానీ, లేదంటే కొంచెం భయస్థులు ఉంటారు. సో అట్లాంటప్పుడు ఇలాంటివి ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో రెగ్యులర్ కన్నా మీరు ఎక్కువ మనీ ఛార్జ్ చేస్తున్నప్పుడు అట్లాంటి ఫెసిలిటీస్ మీరు ప్రొవైడ్ చేయాలా లేదా? ఆల్రెడీ మీకు ఉన్నాయి. సో బయట వాళ్ళని లోపలికి ఎలో చేయకూడదని స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి. అండ్ ఇదే కాకుండా రిటర్న్ జర్నీలో కూడా ఒక మ- ఒక సిచ్యువేషన్ జరిగిందనమాట. సో నేను రిటర్న్ కూడా ఏంటి అంటే వేరే లైక్ తిరుపతి టు కాకినాడ ఎక్కాము. అంటే అది విజయవాడలో దిగిపోతాం. మళ్ళీ విజయవాడ టు వైజాగ్ కూడా అన్నీ ఫస్ట్ ఏసీలే అనమాట. అంటే ఈ ట్రిప్లో ఫస్ట్ ఏసీ ట్రైన్స్ ఎట్లా ఉంటాయి అనేది కూడా చూపెట్టడానికి నేను చేశాను అనమాట. ఫస్ట్ ఏసీ బుక్ చేసుకున్నాము. But still first A C experience ఎప్పుడు ఇట్లా అవ్వలేదండి. ఈ ట్రైన్లోనే నాకు ఇట్లాంటివి ఎక్స్పీరియన్స్ నాకు ఎదురైందనమాట. అండ్ రిటర్న్లో కూడా అదొక చండాలమైన ఎక్స్పీరియన్స్ అనమాట. అసలు ఆ ట్రైన్లో షూర్గా ఆ ట్రైన్ చూపెట్టి నేను ఆ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే నేను వాళ్ళని ఒక క్వశ్చన్ అడుగుతున్నాను అంతే. మీరు రెగ్యులర్ కన్నా ఎక్కువ చార్జ్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ప్రొవైడ్ చేయాల్సిన ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలనే బాధ్యత మీకు ఉండాలి. ఉండాలా లేదా అంతే. అదొక్కటే. నేను అక్కడ ఒక పర్సన్ లేరు ఫస్ట్. తర్వాత వచ్చారు ఓకే. ఎందుకంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉండాలి అంటే ఎవరికైనా కష్టమే. బట్ స్టిల్ వచ్చిన తర్వాత కూడా నేను కంప్లైంట్ కూడా చేయలేదు. జస్ట్ చూడండి ఇక్కడ ఇట్లా వచ్చేసారు, మాకు ఇబ్బందిగా ఉంది. పోనీ వాళ్ళు వచ్చిన వాళ్ళని కూడా మేము వెళ్ళిపోమని కూడా ఏమనట్లేదు. బట్ డోర్స్కి దగ్గరగా ఉండడం భయమేస్తుంది కదా, ఎవరో పర్సన్స్ అర్ధరాత్రి ఎక్కేస్తారు. ఇప్పుడు ఎవరైనా వస్తారండి, వచ్చి సడన్గా తలుపు కొడితే భయమేస్తుందా లేదా? సో అట్లా అనిపించింది అనమాట. ఒక్కసారి భయం వేసింది. వాళ్ళు ఏదో చేసేస్తారని కాదు, టైం అది జరగాలి అనుకుంటే ఎలాగూ జరుగుతుంది. బట్ ఇక్కడ నేను అడిగే క్వశ్చన్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నా ఇంటెన్షన్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నేను వేరే విధంగా అడగట్లేదు. ఇట్లాగా భయస్థులు ఉంటారు కదా, వాళ్ళకి ఎలా మీరు భరోసా ఇవ్వగలుగుతారు? సో కొన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసినప్పుడు స్ట్రిక్ట్గా ఫాలో అవ్వండి. అదొకటి. అండ్ ట్రైన్లో ఆ వాష్రూమ్ ఒకటి. ఇండియన్ రైల్వే సిస్టమ్ గురించి నేనేం క్వశ్చన్ చేయట్లేదు. బట్ స్టిల్ ఆ మనీకి మీరు దానికి మేము ఇచ్చిన దానికి మీరు దానికి ఎట్లాగైనా కొంచెంలో కొంచెమైనా బెటర్గా చూపెట్టాలి కదా అనేది నా క్వశ్చన్. వేరే వాళ్ళని ఈ కోచ్లోకి రానిచ్చినందుకు వాళ్ళు మనుషులు కాదు, మేము మనుషులం అని కూడా నేను అనట్లేదు. బట్ స్టిల్ ఈ కోచ్లో ఆ మనీ ఇచ్చినందుకు తక్కువేం తీసుకోరు కదా, అందరికీ తెలిసిన విషయమే. ఎక్కువ పెట్టే సేమ్ ట్రైను, అదే జర్నీ, అలాగే ఉంటారు, అవే తినే వస్తాయి, ఏది మార్పు ఉండదు. బట్ స్టిల్ సీట్ సీటింగ్ మార్పు ఉంటుందనే కదా మనం ఎక్కువ అమౌంట్ పే చేస్తాము. సో దానికి సీటింగ్ కంఫర్టబుల్గా ఉండాలి. అట్ the same time మీరు ప్రొవైడ్ చేస్తానన్న ప్రొ ఫెసిలిటీస్ కూడా ప్రాపర్గా ప్రొవైడ్ చేస్తే ఈ జర్నీ చేసేవాళ్ళు ఆనందంగా ఉంటారు. లేదంటే జర్నీ చేయాలనే ఇంట్రెస్ట్ కూడా పోతుంది. చాలామంది ఇప్పటికి నాకు తెలిసినంత వరకు ట్రైన్ జర్నీలు మానేస్తున్నారనమాట. ఎందుకు అంటే వాష్రూమ్స్ బాగోవు, అంతసేపు పడుకోలేము, తర్వాత సెక్యూరిటీ ఉండదు అనే
డిఫరెంట్ రీజన్ వినిపిస్తూ ఉంటాయి. సో ఇదంతా కంప్లీట్గా వచ్చేటప్పటికి ట్రైన్ జర్నీ చేయడం అనేది చాలా వరకు అవాయిడ్ చేయడం జరుగుతుంది. దానివల్ల మళ్ళీ ప్రాబ్లం ఎవరికి వస్తుంది అంటే మళ్ళీ రైల్వేస్కే ప్రాబ్లం వస్తుంది అనమాట. సో ఫస్ట్ ప్రొవైడ్ చేయాల్సిన ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తే ఎవరికి ఎటువంటి ప్రాబ్లము ఉండదు అనమాట. సో ఇదంతా ఎందుకు ఎక్కడం మానేస్తే సరిపోతుంది కదా అంటే అది ఒక ట్రైన్ జర్నీ అనేది ఒక మంచి ఎక్స్పీరియన్స్. దాన్ని అట్లా ఎలాగా వదిలేసుకుంటాం చెప్పండి. చూడండి ఇప్పుడు చూస్తే మీకు ఆ నేచర్ అది ఎంత బాగా కనిపిస్తుందో. ఫ్యామిలీస్తో కానీ ఫ్రెండ్స్తో కానీ వెళ్తే చాలా మంచిగా టైం పాస్ చేయొచ్చు. అట్లాంటి మంచి ఎక్స్పీరియన్స్ చేయడానికే కదా అందరూ ట్రైన్లో ఎక్కడానికి కానీ అట్లాగా travel అంటేనే మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది, మంచి మెమరీస్ని స్టోర్ చేసుకోవచ్చు అని వెళ్తాం. బట్ ఇట్లా ఇలాంటి ఒక్కొక్క వియర్డ్ ఎక్స్పీరియన్సెస్ వచ్చినప్పుడు కొంచెం డిస్టర్బ్ అవుతూ ఉంటుంది అనమాట. సో అది ఒకటే ప్రాబ్లము. బట్ రిమైనింగ్ అంతా చాలా బాగుంది జర్నీ అంతా. అండి నేను మళ్ళీ మీకు లాస్ట్లో కలుస్తాను. ఎలా అనిపించిందండి వీడియో? హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను.
అండ్ ఇన్ ఏ గుడ్ వేనే నేను చెప్పాలనుకున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచినీళ్ళు బాగా తీసుకోండి. Thank you so much. నమస్తే అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.